నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur బ్రాంచ్కి వచ్చానండి. ఇక్కడ ఆల్ వెరైటీస్ మీకు చూపిస్తూ వస్తున్నాను. కానీ ఈ మధ్యకాలంలో అసలు బడ్జెట్ రేంజ్లో చీరలు ఇంత బాగుంటాయా అన్నంతగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నేనే ఇక్కడ షాపింగ్ కూడా చేశాను కదా, ఒక 4 చీరలు కొన్నాను, వెంటనే మంచి రెస్పాన్స్.
అవును.
అంటే ప్యూర్ వెరైటీలు ఎప్పుడూ ఉంటాయి. ప్యూర్ పట్టు నుంచి మొదలు పెడితే అసలు దేశంలో ఉన్న అన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో రిలీజ్ చేసుకుంటూ వస్తున్నా. కానీ అసలు బడ్జెట్ రేంజ్లో అయితే ప్రతిదీ కూడా 3000, 3500 అలా వేసుకుంటే క్వాలిటీ ఎంత బాగుందనండి, చాలా బాగున్నాయి. నాకు కూడా నచ్చేసిన ఒక 4 ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. పర్చేజ్ చేస్తున్నా, మీకు కూడా చూపిస్తాను. నేను ఏమన్నానంటే రాజుతోటి నెక్స్ట్ కావాలంటే వీడియో మనం పట్టు డిజైనర్గా వెళ్దాము, ఫస్ట్ మాత్రం మాకు బడ్జెట్ రేంజ్ ఇచ్చేయన్న, ఎందుకంటే ఇప్పుడు కొంచెం అన్ సీజన్ కదా, దసరా టైంకి కొంతమంది చిన్న చిన్న చీరలు కొనుక్కుంటారు, ఈలోగా బ్లౌజులకి ఇచ్చుకున్నా చేసుకున్నా బాగుంటుందని ఆలోచనతోటి ఈ శారీస్ అన్నీనండి. ఎంత బాగున్నాయో చూసారు కదా, రేటు తక్కువ, క్వాలిటీ కూడా బాగుంది. ఇది మనకి టస్సర్లో వస్తుంది. ఎంత బాగుందంటే క్వాలిటీ మీకు చూపిస్తాను నేను. ఇలాంటి చీరలు ఎన్నో ఉన్నాయండి, కట్ వర్క్ తోటి చాలా బాగున్నాయి ఈ శారీస్. కానీ నాకు కొన్ని 2-3 వెరైటీస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాస్, ఇంకా ఎలా ఉంది రెస్పాన్స్, మా సబ్స్క్రైబర్లు ఏమంటున్నారు?
అవును. రెస్పాన్స్ బాగానే ఉన్నాయి మేడం. దానికోసం ఇవి మళ్ళీ రీస్టాక్ చేపించినాం ఈ వెరైటీస్ మొత్తం. అయితే కొత్త డిజైన్స్ వచ్చింది, సేమ్ డిజైన్ రాలేదు, కొత్త కొత్త డిజైన్స్ వచ్చింది సేమ్ ప్రైస్ రేంజెస్లో, మంచి క్వాలిటీస్లో మేడం.
కాకుండా వచ్చాయి. అచ్చా, చాలా బాగున్నాయండి. ఇంకా డైలీ వేర్గా మనం లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవడానికి బ్యూటిఫుల్ శారీస్, లేదంటే చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు, ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. అంత బాగున్నాయి. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. ఇక ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజ్, ఫస్ట్ మనం ఎంత ధర నుంచి స్టార్ట్ చేద్దాం?
మీకు ప్రజెంట్ అయితే స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2600 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. చాలా బాగుంటున్నాయండి క్వాలిటీ. అదే చెప్తున్నాను కదా, ప్రతి ఫ్యాన్సీ వెరైటీలో 2-3 రకాలు మనకు మార్కెట్లో దిగుతాయి. ఒకటే క్వాలిటీది 2-3 రకాలు దిగుతాయి. వీళ్ళ దగ్గర బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే ఒక బ్రాండ్గా అయిన తర్వాత మంచి స్టోర్లో మంచి కలెక్షన్ ఖచ్చితంగా ఉంచుతారు. చిన్న చీర కూడా ఎంత బాగుందో క్వాలిటీ చూడండి. నేను ఇంకా నన్ను కంటే కూడా మీకు శారీస్ చూపించేస్తాను. ఓపెన్ చేయమ్మా. చందేరి వస్తుందా ఫ్యాబ్రిక్ ఇది?
అవునా మేడం, చందేరి మంచి క్వాలిటీ వస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ మీకు మంచి గ్యాప్ బార్డర్స్ వచ్చి గ్యాప్లో ప్రింట్ వచ్చి మీకు సింపుల్ బూటీస్ మేడం.
బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో మనకి కలంకారీ డిజైన్ స్టైల్లోదే కొంచెం ఫ్లవర్స్ అట్లా ఇచ్చారు.
డిజిటల్ ప్రింట్స్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్.
చాలా బాగుంది. నాకు ఇలా నచ్చే లాస్ట్ టైం అలా అలా 4 చీరలు కొనేసుకున్నానండి, చక్కగా ప్రయాణాలకి వాటికి కట్టుకోవడానికి. ఒకటి ఆల్రెడీ కట్టాను, నేను మీకు చెప్పాను కూడా. ఇది చాలా బాగుంది.
అండ్ ఈ బేసిస్లో కూడా కలర్స్ అయితే తక్కువ లేదు మేడం. ప్రెసెంట్ కలర్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి.
ఎంతవరకు ధర ఉంది ఇది?
మనకి ఆఫ్టర్ మామూలుగా అయితే 3059 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 2631 రూపీస్కి వస్తుంది. చాలా ధర తక్కువ ప్లస్ క్వాలిటీ ఎక్కువ. అసలు ఈ ఎల్లో ఎంత బాగుందో శారీ, చాలా బాగున్నాయండి.
సేమ్ ఇందులో ప్యాటర్న్స్ కొంచెం డిజైన్ చేంజ్ అవుతాయి.
ప్యూర్ శారీస్ ఉన్నట్టుగా క్వాలిటీ చాలా బాగుంది. నాకు సాధారణంగా చిన్న చిన్నవి నేను అంతలా చెప్పను, మీకు తెలిసిన విషయమే. చూస్తాను, బాగుంది అంటాను, మీకు నచ్చితే కొనుక్కుంటారు. బాగుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్పాల్సి వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది.
ఈ పేజెస్ ఇట్లా కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
కలర్స్ చూసుకోండి, మీకు 2601 రూపీస్,
31 రూపీస్.
2631 రూపీస్కి వస్తుంది.
కలర్స్ కావాలంటే కలర్స్
రాజుని అడగచ్చు కదా, నేను ఎందుకు తిప్పలు పడ్డాము. కలర్లు చూడండి.
టూ డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో. సేమ్ ఫ్యాబ్రిక్లో టూ డిజైన్స్లో కలర్స్ మాత్రం చాలా
ఓకే అమ్మా, బాగున్నాయి, చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి. మన హౌస్ వైఫ్స్కి అయితే చిన్న చిన్న పార్టీస్కి వాటికి కట్టుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళు మనం చాలా బాగా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి
నార్మల్ బయట వెళ్ళడానికి కూడా ఈజీగా కట్టుకోవచ్చు మేడం సారీస్.
కదా, చాలా బాగున్నాయి.
టోటల్ లైట్ వెయిట్ వస్తాయి మీకు, పేపర్ వెయిట్ లాగా మేడం సారీస్. క్వాలిటీ కూడా మంచి ప్యూర్ క్వాలిటీ.
అవునవును. మనం నెక్స్ట్ శారీస్ చూద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. గ్యాప్ బోర్డర్లో మనం చూసాం కదండి, ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే 3000 చేంజ్ ఉన్నది, ఇంచుమించు 1000 తగ్గుతోంది. 2631 రూపీస్కి వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్వాలిటీ నేను చిన్న చీరలు పెద్దగా పొగండి, మీకు తెలిసిన విషయమే, బాగుంటే చాలా బాగుందని చెప్తూ ఉంటా. కానీ క్వాలిటీ నచ్చి మళ్ళీ కొంత కలెక్షన్ మీకోసం పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ వెరైటీ అమ్మా రాజు.
నెక్స్ట్ వెరైటీ కొంచెం కట్ వర్క్లో వస్తాయి madam. Cut work with embroidery design.
బా ప్యూర్ చేసినట్టుగా చేశారు కదా, ఎంత బాగా చేశారో.
Total మీకు ప్యూర్ లుకే వస్తాయి మేడం.
పళ్ళు అమ్మ ఎంత హెవీగా వచ్చింది.
ఇది సారీ బేస్.
కలర్ కూడా చాలా బాగుంది. టస్సర్ మీద మనకి కట్ వర్క్ ఇస్తూ పార్సీ కాదులేండి, మ్యాటి వర్క్ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది ఎంతవరకు ఉంది?
బ్లౌజ్ కూడా మీకు కొంచెం బూటీస్.
ఇది మనకి 5365 ఉంది. డిస్కౌంట్లో 4024 రూపీస్కి వస్తుందండి.
సేమ్
చాలా బాగుంది.
బెస్ట్ ప్రైజెస్కి వస్తాయి మేడం ఇవి అన్ని.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇందులో కలర్స్ కావాలంటే ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి మేడం.
క్వాలిటీ చాలా బాగుంది. అసలు ఈ వైట్ చూడండి ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్గా ఉందండి కలర్.
ఇది ఒక కలర్ కాంబినేషన్,
ఈ మధ్యకాలంలో ఈ కలర్ బాగా నచ్చుతుంది, బాగుంటుంది.
ఇది ఒక కాంబినేషన్,
ఇది నెమలికంఠం బ్లూ, ఇది కూడా బాగుంటుంది. ఇంకా నా ఫేవరెట్ కలర్ ఎల్లో అనుకోండి, చాలా బాగుంది.
ఇది ఒక కలర్,
మీకు ఇందులో నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్. బ్లాక్ అయితే అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర.
ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్.
అన్ని కలర్స్ బాగున్నాయి. అంటే మీకు డార్క్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి కదా.
అవునా?
నెక్స్ట్ వెరైటీ
నార్మల్ అయితే మీకు హైయెస్ట్ 7-8 కలర్స్ వస్తాయి. ఇందులో అయితే చాలా మాత్రం కలర్స్ వస్తాయి మేడం.
అవును,
నెక్స్ట్ ఇది కూడా ఒకటి ఖాదీ బేసెస్ వస్తాయి మేడం.
ఖాదీ బేసిస్లో వస్తుందండి. ఇది కూడా బాగుంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చి మిడిల్లో ఖాదీ ఇచ్చారు, బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసేయమ్మా. మిడిల్లో ఖాదీ కదా,
ఖాదీ మేడం.
ప్యూర్ ఖాదీ బేసెస్ ప్లెయిన్ వచ్చి మీకు ఓన్లీ మీకు బార్డర్ హైలైట్ అవుతుంది మీ సారీ.
చాలా బాగుంది. కలర్ కూడా ఎంత బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి మెత్తగా ఎంత బాగుందో. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ ఇది
వావ్, చాలా బాగుంది.
ప్లెయిన్ వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్, మొత్తం క్లాసీ బేసెస్ మేడం.
హ్యాండ్స్కి పార్టీ వేర్ ప్లస్ చక్కగా బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇది కూడా తక్కువ ధరలో ఉందండి. 5000 చేంజ్ ఉన్నది మనకి 3855కి వస్తుందండి. 3855 రూపాయలు. ఇందులో కలర్స్
ఇందులో కూడా వచ్చేసరికి ఎక్కువ లేదు మేడం ఈ ప్రైజెస్లో ఈ క్వాలిటీ. ఇందులో 2 కలర్స్ వచ్చింది మాకు.
ఫ్యాబ్రిక్ అదే చెప్తున్నాను కదా, 3,500లో కూడా ఏదో క్వాలిటీగా లేవండి. బెస్ట్ క్వాలిటీ అంటే పూర్ణిమ గారు ఎలాగో తయారీ చోటకు వెళ్తారు, వాళ్ళకి ఎలాగో స్టోర్స్ ఉన్నాయి కాబట్టి రెండు స్టోర్స్కి సరిపడా వందల సంఖ్యలో చేయిస్తారు కాబట్టి క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కారు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ ఇట్లా పీటాయి వర్క్లో మేడం సేమ్ వెరైటీస్ మీకు ప్యూర్లో వెళ్తే 16, 17 ఆ చేంజ్ సరే.
ఫ్యాబ్రిక్ ఏమొచ్చింది? అచ్చా, టస్సర్ మీద పేటా వర్క్ వచ్చింది.
పీటా వర్క్
పార్టీ వేర్ లాగా ఎంత బాగుందో. స్కాలప్ బార్డర్ వచ్చిందండి. అదే బడ్జెట్ రేంజ్లో అసలు ఎంతంత బాగున్నాయి చూడండి. హెవీ పార్టీ వేర్ శారీస్లా ఉన్నాయి. ఇది ఎంత ఉందమ్మా ప్రైస్? ఇక్కడే ఉందిరా, నా దగ్గరే ఉంది.
ఇది కూడా సేమ్ 2000 అన్ని రీజనబుల్ ప్రైజెస్ మేడం.
ఇది మీకు 5000 చేంజ్ ఉన్నది, 6853 ఉంది. మనకు వచ్చే ధర మాత్రం 5139 రూపీస్కి వస్తుందండి. ప్యూర్ టస్సర్ వస్తుంది. టస్సర్కి చక్క పేటా వర్క్ స్టైల్ వచ్చింది. చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయి మేడం. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు మంచి డిజైన్స్.
సో బ్లౌజ్ కూడా మనం బాగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ వర్క్ తోటి వచ్చింది.
ఇందులో కూడా కలర్స్, ఇవి అన్ని కలర్స్ మేడం చూడండి.
పార్టీ వేర్ అండి ఇది, చాలా బాగుంది.
ఇందులో
మనం ఫంక్షన్స్ కట్టుకెళ్ళినా సింపుల్ అండ్ క్లాస్గా ఉంటుందండి శారీ. ఈ బ్లూ కూడా బాగుంది. బ్లాక్ భలే వస్తుంది. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఈ కోరా కలరు బ్లాక్ బాగా వస్తున్నాయి. ఆ మధ్యన బ్లాక్ తగ్గింది. చాలా బాగుంది. మంచి కలర్స్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్.
మీరు డైరెక్ట్ స్టోర్ వారికైనా పంపించి బుక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. 3000లో కూడా మనకి చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మనం వేరే వెరైటీ కూడా చూద్దాం. ఇదేంటమ్మా, ఇది కూడా కొంచెం వర్కే కదా?
ఇది కూడా సేమ్ వర్క్ బేసెస్ మేడం. అన్నీ మీకు ఆల్మోస్ట్ అన్ని టసర్ బేసెస్ ఫ్యాబ్రికే మేడం.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? అచ్చా, టస్సర్ బేస్ మీదే మనకి వర్క్ మారుతూ ఉంటుంది. ఇది కూడా మనకి స్కాలప్ బార్డర్తో కట్ వర్క్ చేశారండి.
ఇది
మ్యాటీ వర్క్ ఇదంతా, కానీ ఫ్యాబ్రిక్ బాగుంది మంచిగా. వైట్
సారీస్ ఆల్ ఓవర్ మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ తోటి సింపుల్ బూటీస్ మేడం.
అదే కదా, చాలా బాగుంది ఇది కూడా.
అండ్ కలర్ చూడండి మేడం, కలర్ పైన ఎంత హైలైట్ అయింది సారీ ఇది.
చాలా మిడిల్లో ఫ్యాబ్రిక్ కూడా అండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఎంత ఉందో మనం చూద్దాం. ఇది కూడా అంతే 7000 చేంజ్ ఉన్నది మనకి 5799కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. అది కూడా చూసుకోండి, మీరు కలర్స్ చూసుకోండి.
సో ఇందులో కూడా కలర్ బేసెస్ కావాలంటే అన్ని కలర్స్ మేడం. ఇవి మెయిన్ కలర్స్ తోటి డిజైన్స్ కూడా చాలా హైలైట్ అవుతుంది మేడం కడితే సారీస్.
బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు. అన్నీ కూడా స్పెషల్గా ఉన్నాయండి శారీస్ ఈరోజు.
ఇవి అన్ని రెగ్యులర్ కలర్స్ కాదు మేడం, అన్ని డిఫరెంట్ షేడ్స్.
బ్లాక్ చూడండి ఎంత బాగుందో అసలు. బ్లాక్ అయితే మాటలు లేవు, అంత బాగుంది. ఇంకా మిగతా కలర్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఇందులోనే నెక్స్ట్ వెరైటీకి కూడా వెళ్దాం.
కట్ వర్క్లోనే ఇది కొంచెం పెద్ద బోర్డర్ స్టైల్లో వస్తాయి మేడం, కొంచెం హెవీ.
అచ్చా, కొంచెం హెవీగా వస్తుంది కదా.
సారీ మాత్రం ప్లెయిన్,
కింద మనకి పైపింగ్ ఇచ్చారు. ఎక్కువ అండి, ఎంత చేశారో చూడండి.
సారీ మాత్రం మీకు ఆల్ ఓవర్ పైపింగ్, ప్లెయిన్ సారీ.
బాబా బాబా ఎంత బాగుంది. టస్సర్కి కట్ వర్క్ అండి, చాలా బాగుంది. రెండు వైపులా హెవీగా బార్డర్ ఇచ్చారు.
పళ్ళు చూడండి ఎంత హైలైట్
ఇది కూడా మీకు 5929 ఉంది. మనకు వచ్చే ధర 4446లోకి వస్తుంది. ఇంత హెవీగా కట్ వర్క్ ఉండి ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి కదా, పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా చూడండి మేడం, ఎంత హైలైట్ పళ్ళు ఇది. బ్లౌజ్ కూడా వచ్చింది మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ మేడం, ఫ్లవర్స్.
బ్యూటిఫుల్ అండి, ఇంకా చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి మేడం.
క్రీమ్ బేస్డ్.
ఇందులో ఇవన్నీ కలర్స్ మేడం,
ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లూ కూడా చాలా బాగుంది. అంటే కొంచెం కొత్త కలర్స్ ఇవన్నీ. డార్క్ ఉన్నాయి, అలాగే లైట్ షేడ్లో కూడా ఉన్నాయండి.
ఇవి అన్ని షేడ్స్ మేడం.
ఇవి 4446 ఆ రేంజ్లో వస్తాయి, అంతేనా?
5000 అంతే మేడం.
Next variety.
Next ఇందులోనే ఇది సేమ్ టసర్ బేసెస్తోనే ఫస్ట్ రూపీస్ చూపించిన మీకు స్టార్టింగ్ క్వాలిటీ మేడం ఇది. ప్రైస్ డిఫరెంట్ ప్యూర్గా కొంచెం భాగల్పూరి టసర్ బేస్ వస్తాయి మేడం ఇది.
అచ్చా, మనకి కాంతా వర్క్ ఇచ్చారు.
కాంతా వర్క్.
ఎక్కువగా రెండు వైపులా కాంతా వర్క్ చేసి పళ్ళులో కూడా కాంతా వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ కూడా చాలా అందంగా ఉంది.
సారీస్ ఆల్ ఓవర్ మీకు ఏ డిజైన్స్ వస్తాయి మేడం బూటీస్ తోటి.
మేము చాలా తక్కువలో వస్తుందండి. 3949 ఉన్నది, ఆఫ్టర్ డిస్కౌంట్ 2961కి వచ్చేస్తుంది. వర్క్ చేసేవారికి చాలా బాగుంటుంది డైలీ వేర్గా.
అండ్ బ్లౌజ్ చూడండి
బ్లౌజ్ బాగుంది, మంచి హెవీగా ఇచ్చారు కదా. నెక్ బాగా ఇచ్చారు వర్క్, హ్యాండ్స్ కూడా చాలా బాగుంది.
టోటల్ కాంతా వర్క్.
ఇది మీకు 2961కి వస్తుంది, 2961 రూపాయి.
ఇందులో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్కి వెళ్దాం.
ఇది ఒక షేడ్.
బాగున్నాయి. ఇది టస్సర్ బేస్ అండి. టస్సర్ తీసుకుని దాని మీద వర్క్ చేసుకుంటూ వచ్చారు.
ఇందులో కూడా మీకు ఎక్కువ కలర్స్ రాదు మేడం, అంటే సెలెక్టెడ్ పీసెస్ ఇది.
అచ్చా, మనకు ఒక 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్, మంచి కలర్స్.
ఇందులో మీకు ఎన్ని కావాలో దొరుకుతాయి. ప్రస్తుతానికైతే 5 రంగులు ఉన్నాయండి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు.
డిజైన్స్ కావాలంటే మాత్రం చాలా ఉన్నాయి మేడం. ఇవి అన్నీ అయితే వీడియోలో చూపించలేము కదా మేడం, స్టోర్లో అయితే చాలా మాత్రం ఉన్నాయి కలెక్షన్.
ఓకే, అదే కదా. అవును, స్టోర్కి వస్తే అబ్బాయి చెప్పినట్టు అన్నీ చూసుకోవచ్చు అండి.
ఇది ఒక డిజైన్
ఇది కూడా టస్సర్ బేస్, కాకపోతే వర్క్ ఎక్కువ వచ్చింది, బాగా వచ్చింది.
వర్క్, ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తాయి మేడం.
చాలా బాగుందండి. ఇది మనకి పైపింగ్ ఇచ్చారు. ఇది చక్కగా సెల్ఫ్ వర్క్ వచ్చింది. ఇది అంతా మ్యాటి వర్క్. ఎంత బాగుందో శారీ.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ మేడం, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి ప్లెయిన్ వచ్చి చాలా బాగుంది బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉందమ్మా? ఇది ఇక్కడ చూద్దామండి.
ఇది కూడా ఆల్మోస్ట్ Same similar.
ఇది మనకి 6500 ఉన్నది, మనకి 487375, 875కి వస్తుంది. కలర్స్ చూపించమా.
ఇందులో కూడా కలర్స్ ఇవన్నీ కలర్స్, అన్ని డిఫరెంట్ షేడ్స్,
పూర్ణిమ ప్రింట్స్కి వస్తే తప్పనిసరిగా కాఫీ తాగుతానండి, కాఫీ చాలా బాగుంటుంది.
అన్ని డ్యూయల్ షేడ్స్ వస్తాయి మేడం కలర్స్.
<laughs> ఈ శారీస్ బాగున్నాయండి. టస్సర్ మీద మనకి మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చింది, చాలా బాగున్నాయి. 4000 చేంజ్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చీరలు. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కాఫీ. నెక్స్ట్ అమ్మా,
నెక్స్ట్ ప్రెసెంట్ చాలా trendy basis madam, pure Banarasi crush fabric, దాంతో ఎంబ్రాయిడరీ బార్డర్,
ఈ ఫ్యాబ్రిక్ వచ్చి క్రష్ వస్తుంది కదా, చాలా బాగుంది.
ఎంబ్రాయిడరీ బార్డర్ తోటి వస్తాయి మేడం. అండ్ సారీ ఆల్ ఓవర్ మీకు వచ్చేసరికి సింపుల్ చిన్న బూటీస్ వస్తాయి మేడం.
చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది. పిల్లలకి వదిలేస్తే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. బ్లౌజ్ అమ్మా
వెయిట్ కూడా వచ్చేసరికి టోటల్ లైట్ వెయిట్ వస్తాయి మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ సేమ్ రన్నింగ్ స్టైల్లోనే వస్తాయి మేడం.
అచ్చా, ఇచ్చి ఇదే ఎంబ్రాయిడరీ బార్డర్ తోటి మీకు హ్యాండ్స్కి వచ్చిందండి. ఇది మనకి ఎంతకు వస్తుందంటే 7000 చేంజ్ ఉన్నది 5649కి వస్తుందండి. ప్యూర్ క్రష్, మంచి ఫ్యాబ్రిక్ ఇది.
అంటే ఈ ఫ్యాబ్రిక్ బయట ఈ ప్రైస్కి దొరకదు మేడం, 100% గ్యారంటీ.
అచ్చా,
ఇది మంచి క్వాలిటీ తోటి వస్తాయి మేడం. కలర్స్ కావాలంటే ఇందులో కలర్స్ ఉన్నాయి,
ఈ కలర్ చాలా బాగుంది కదా.
ఇవి అన్ని కలర్స్. అండ్ కలర్ కాంబినేషన్ కూడా అన్ని మీకు వైట్ బేస్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి ఇంకా లుక్ హైలైట్ అవుతుంది మీకు.
ఈ కలర్ కూడా కొత్తగా ఉంది, రెగ్యులర్ కలర్లా లేదు. కొంచెం ఇందులో కొత్త కలర్స్ ఉన్నాయండి, 2-3 కలర్స్ కొత్త ఉన్నాయి. ఇది మనకి 5000 చేంజ్లోకి వస్తుంది, చాలా బాగుంది. మనకి క్రష్ మంచి ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ ఇంకొకటి టసర్ బేసిస్ చూపిస్తాను. ఇది కూడా మంచి డిజైన్.
డైలీ వేర్ చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునేలాగా ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
ఇది చూడండి ఒకసారి,
ఇది చాలా బాగుంది, ఏదో వీవింగ్లా ఉంది
వీవింగ్ లాగానే ప్రింట్ వస్తాయి అండ్ పళ్ళు వచ్చి
ప్రింట్. చూస్తే మాత్రం అండి వీవింగ్ చేసినట్టుంది, అసలు ప్రింట్ ఎంత బాగుందో చూడండి.
ఇది
క్వాలిటీ బాగుంటేనే మనకి ఇంత అందంగా కనబడుతుంది శారీ.
సారీ బాడీ ఎట్లా హైలైట్ ఉన్నాయి మేడం, సేమ్ పళ్ళు కూడా హైలైట్.
పళ్ళులో మొత్తం ప్రింటేనా అది వీవింగా?
వీవింగ్ ఇది. ఇది మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ మేడం.
అచ్చా, అది ఎంబ్రాయిడరీ చేశారు, ఇదంతా ప్రింట్ వస్తుంది.
ప్రింట్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఆల్ ఓవర్ ప్రింట్,
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది.
all over print.
ఇది మనకి 4800 దాకా ఉన్న శారీ 3621 రూపీస్కి వస్తుందండి. బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా అఫీషియల్గా అలా ఉన్నాయి శారీస్. కలర్స్ చూపించమ్మా.
ఇందులో కలర్స్ ఇవన్నీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఈ కలర్ ఇంకా బాగుంది, మంచి యాష్ కలర్.
అన్ని కలర్స్ బాగుంది మేడం ఇందులో.
అంటే బేస్ ఈ కలరే వస్తుంది.
బేసిక్ కలర్ క్రీమ్ షేడ్ వస్తాను, లేకుంటే మీకు డిజైన్ హైలైట్ అవుతుంది కదా మేడం.
ఇది కొంచెం కొత్తగా ఉంది. అవును, ఈ రెండు కొత్తగా ఉన్నాయండి కలర్స్. ఇది కూడా కొత్తగా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది.
అంటే వస్తాయి కానీ బాగా అట్రాక్షన్గా కనిపిస్తున్నాయి. నెక్స్ట్
ఇవన్నీ నెక్స్ట్ ఇంకొక వెరైటీకి వెళ్తాం మేడం. ఇది కూడా ఒక
ఎంత బాగున్నాయో. మళ్ళీ నా చేత రాజు కొనిపించేసేలానే ఉన్నాడు చీరలు.
చందేరి బేసిస్ ఫ్యాబ్రిక్.
బాబా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్,
ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. మంచి సాఫ్ట్ క్వాలిటీ వచ్చి లైట్ వెయిట్ వస్తాయి మేడం ఫ్యాబ్రిక్.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇది
ఫ్యాబ్రిక్ ఏమన్నావు?
చందేరి మేడం. ఇది చందేరి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తాయి.
చందేరి, కానీ మంచి క్వాలిటీ, చాలా బాగుంది. ఇది వీవింగ్ వచ్చిందండి, లేస్ మనకి బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది.
బోర్డర్స్ మాత్రం designer all over thread.
blouse
Blouse ఇది మేడం సేమ్ రన్నింగ్ బేసెస్.
అచ్చా, అదే బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు అలా సెల్ఫ్ వేస్తున్నారు కాబట్టి అలా వెళ్ళొచ్చండి. అమ్మో, నేను ఖరీదు ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, చాలా తక్కువ ఉందండి. 3600 ఉన్న శారీ ఇప్పుడు మనకు వచ్చే డిస్కౌంట్ ఏంటంటే 2751 రూపీస్కి అండి. మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
ఇందులో కూడా బ్లాక్ చాలా హైలైట్ ఉంది.
బ్లాక్ అసలు ఏమైనా ఉందా చీర?
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను మేడం చూడండి.
అకోబా బ్లౌజ్ ఇలా వేసినా కూడా బాగుంటుంది. వా, సూపర్ శారీ అండి.
అండ్ ఇందులో
ఫ్యాబ్రిక్ వచ్చి మనం కొన్ని కొన్ని కట్టలేం, టస్సర్ అవి వద్దులే అని అనుకుంటే ఈ చందేరికి వెళ్ళొచ్చండి.
అండ్ ఈ థ్రెడ్ బూటీస్ కూడా చాలా హైలైట్.
ఎంత బాగున్నాయి క్వాలిటీ అసలు. 2750 రూపీస్లో అసలు మనకు పిచ్చి పిచ్చి శారీస్ వస్తున్నాయి. అలాంటిది ఎంత బాగున్నాయి చూడండి. ఒకసారి మీరు షోరూమ్ను విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నేను చెప్పినట్టు ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది.
మీకు దూరం ఉన్నా అనుకోండి మేడం, వీడియో కాల్లో కూడా చూపిస్తాం మీకు వెరైటీస్ అన్నీ.
అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్. ఇంకా తర్వాత గోల్డ్ కలర్ అండి, అది కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి
బ్యూటిఫుల్ అండి, ఎంత బాగున్నాయి అసలు శారీస్ ఇవి. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 2751 రూపీస్కి వస్తుందండి. అసలు ప్యూర్ శారీ లాగా ఎంత బాగుందో శారీ. నేను ప్యూర్ ఆర్గంజా సేమ్ ఇలాంటిదే తీసుకున్నాను ఒక 8000 అలా, కానీ ఇది కూడా అలాగే ఉందండి, అచ్చం అలాగే ఉంది. నెక్స్ట్ శారీస్ అమ్మా, చిన్నవి చాలా బాగున్నాయి శారీస్. బడ్జెట్ రేంజ్లో అంటే మనకి 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 5000 చేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఇందులో నచ్చిన దానికి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఒకటి మేడం. ఇది మీకు బనారస్ ఫ్యాబ్రిక్లో వస్తాయి మేడం. మంచి బనారస్ జార్జెట్ బేసిస్ ఫ్యాబ్రిక్, simple వస్తాయి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
అచ్చా, ఇది కూడా మెత్తగా ఉంది కదా, చందేరి ఫ్యాబ్రిక్ లానే, కానీ మనకి చక్కగా కట్ work ఇచ్చారు, మళ్ళీ మ్యాటి వర్క్ చేశారు.
ఇది కూడా మొత్తం designer material. And sari all over మీకు సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ తోటి వస్తాయి మేడం డిజైన్స్ వచ్చేసి.
ఓ బుటీ ఉంది. అచ్చా, బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
ఇది కూడా బ్లౌజ్ మంచి డిజైన్.
చీర చూపించేస్తే చాలా బాగుందండి, చాలా బాగుంది శారీ.
ఇది ఆల్ ఓవర్ సారీ మేడం.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఒకసారి చూపించేయమ్మా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్,
ఇది నేను ధర చెప్తాను మీకు, కొంచెం ధర ఉంటుంది ఎందుకంటే ఫైన్ క్వాలిటీ కదా. 7700 దాకా ఉన్న శారీ మీకు 5799 రూపీస్కి వస్తుందండి. ఇది టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు, చందేరి టిష్యూ ఇది.
ఇది టిష్యూ బ్లౌజ్.
నెక్స్ట్ కలర్స్ చూపించేయమ్మా.
ఇందులో కలర్స్ ఉంది, ఇది కలర్స్
చాలా బాగుంది. ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. పిల్లలు కట్టచ్చు, మనము కట్టచ్చు. అంటే ఇలా చూపిస్తున్నా మీకు, మరీ అంత ట్రాన్స్పరెంట్గా ఏమీ లేదు, బాగుంది.
అందరు కట్టుకోవచ్చు. ఇది ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు మేడం సారీ.
అవును,
మీకు టోటల్ లైట్ వెయిట్ బేసెస్ వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ కలర్.
నెక్స్ట్ వెరైటీ, ఇవాళ అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి మొత్తం అంతా కూడా, మనం రెగ్యులర్గా చూసేలా కాకుండా. నెక్స్ట్ వచ్చేసి రాజు చాలా స్పీడ్గా ఉన్నాడు.
నెక్స్ట్ మీకు
<laughs> నెక్స్ట్ వచ్చేసి
చంద్రీలో ఇంకొకటి చూపించినాం కదా మేడం, సేమ్ ఫ్యాబ్రికే, డిజైన్ చేంజ్,
ఇది కూడా చాలా బాగుంది. కొంచెం సాఫ్ట్ ఉంది కదా ఫ్యాబ్రిక్ ఇది.
సాఫ్ట్ వస్తాయి మేడం.
ఇది కొంచెం ఎవరైనా కట్టచ్చండి, బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టుకోవచ్చు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ చేశారు కానీ ఏదో వైట్ ఇచ్చి చుట్టపెట్టేయకుండా మళ్ళీ రౌండ్లో వేరే కలర్ చేశారు.
మీనా వర్క్ వచ్చింది మేడం టోటల్.
చాలా క్లాస్ లుక్ ఉంది. బ్లౌజ్ కూడా చూపించమ్మా. ఇది 4300 వరకు ఉన్న శారీ మనకి 3234కి వస్తుందండి. చాలా బాగుంది శారీ.
ఇది కూడా వచ్చేసరికి బ్లౌజ్ సేమ్ బేసెస్, మంచి హ్యాండ్స్కి బార్డర్స్ తోటి వస్తాయి.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్
కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో. ఇది ఒక కలర్,
చాలా బాగున్నాయండి. జర్నీస్కి దానికి బాగుంటాయి, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి, కిట్టి పార్టీస్కి బాగుంటాయి. ఈ కలర్ చాలా బాగుంది, కొత్త కలర్.
ఇది ఇవన్నీ కలర్
సో మీకు అన్ని కలర్స్ పెట్టారు. ఇందులో మొత్తం 6 కలర్స్ వచ్చాయి. మీకు నచ్చింది ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, స్టోర్ను కూడా డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. చాలా బాగా నచ్చింది, ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఎంబ్రాయిడరీ కూడా వెరైటీగా ఉంది కదా.
మంచి డిజైనర్ బేస్ వస్తాయి మేడం. డిజైనర్
మంచి కలర్, ఎంత బాగుందో అసలు. బ్లింక్ వస్తూ ఉంటుంది, ఇంకో కలర్ వేయాల్సింది. ఇది మిల్క్ వైట్ అండి, మిల్క్ వైట్ అలా కూల్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఈ ఎంబ్రాయిడరీ ఏమో మనకి చాలా థ్రెడ్ తోటే చేశారు, పర్ల్స్లా లేదు, థ్రెడ్ మనకి థ్రెడ్ తోటే చేశారు.
మొత్తం థ్రెడ్ డిజైన్
కలర్స్ చూపించండి, దీని బ్లౌజ్ కూడా చూపించండి, ఇది కూడా బాగుంది.
చూపిస్తున్నాం. ఈ షేడ్ అయితే మీకు అంత క్లియరిటీగా రాదు మేడం ఫోన్లో.
అవును సరే, ఇంకొకటి ఓపెన్ చేయండి.
లైట్
ఇవి 5000 చేంజ్ దాకా ఉన్నాయి, మనకి 4000 చేంజ్ పడుతుందండి. నేను ఆ ధర కూడా మీకు చెప్పేస్తాను, మీరు చీర చూడండి.
బ్లౌజ్ కూడా
4083 రూపీస్కి వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం,
నాకైతే కదా బ్లౌజ్ అది వచ్చింది. నాకైతే ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చిందండి, మంచిగా ఉంది.
మంచి క్వాలిటీ. ఈ బేసిస్లో కూడా కలర్స్ కావాలంటే మంచి కలర్స్ ఉన్నాయి.
కోరా కలర్ ఎంత బాగుందో చూడండి, ఇప్పుడు బాగా ఫ్యాషన్ అది.
ఇది ఒక కలర్ మేడం, ఇది ఒక కలర్,
అది కూడా చాలా బాగుంది. ఇంక ఎల్లో వదలబుద్ధి కావట్లేదు, చాలా బాగుంది.
ఇది కూడా ఒకటి హ్యాష్ కలర్ మేడం.
మొత్తం ఇందులో 5 కలర్స్ వచ్చాయి కదా.
అన్ని మంచి షేడ్, 5 కలర్స్ మేడం.
నెక్స్ట్
ఇందులో ఇంకొకటి సేమ్ ఫస్ట్ కట్ వర్క్ చూపించినాం కదా మేడం,
చూసాం కదా, అందులో మరికొన్ని వెరైటీస్ అండి.
చిన్న బార్డర్ కట్ వర్క్లో విత్ ఫ్లోరల్ డిజైన్.
అది పెద్ద బోర్డర్, హాఫ్ బోర్డర్ దాకా చూసాము, ఇది కొంచెం చిన్న బోర్డర్. కట్ వర్క్లో అయితే చాలా కొత్త వెరైటీస్ ఉన్నాయండి. ఇది కూడా మీకు 3394కి వస్తుందండి. 4000 చేంజ్ ఉంది, 3394కి వస్తుంది. మొత్తం పళ్ళు అంతా కట్ వర్కే, బోర్డర్ అంతా కట్ వర్క్ చేశారు, బ్లౌజు హ్యాండ్స్కి బోర్డర్.
ఇది కూడా బ్లౌజ్. అండ్ ఈ ఫ్లోరల్ కూడా వచ్చేసరికి ఇవి ప్రింట్ కాదు మేడం, పైన thread weaving design.
అవును, Thread weaving quality బాగుంది. Next colours,
same అందులోనే కలర్స్ కావాలంటే ఇవి ఉన్నాయి కలర్స్ మేడం.
మీకు నచ్చిన కలర్ ఏమైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ఎక్కువ బుక్ చేసుకుంటారా, స్టోర్కి వస్తారా?
ఎక్కువ వచ్చేసరికి ఆన్లైన్ మేడం, video call plus and online direct purchase కూడా ఉంది మేడం.
ఆన్లైనేనా? ఎందుకంటే చీరలు బాగున్నాయి కదా, మరి ఇంకా ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకుంటారు. ఇది ఒక కలర్ అండి.
ఇందులో క్వాలిటీ అయితే ఏం డౌట్ లేదు మేడం.
అవును, చాలా బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ శారీస్
సేమ్ ఈ బేసిస్ ఇది ఒకటి. ఇది మీకు టసర్ బేసిస్లోనే మంచి పటోలా ప్రింట్ వస్తుంది,
కదా, ఫ్యాబ్రిక్ బాగుంది.
మంచి టసర్ ఫ్యాబ్రిక్ ఇది కూడా మేడం.
ఓ మిడిల్లో మనకి పటోలా స్టైల్ వచ్చి మిర్రర్ వచ్చిందండి కదా, పళ్ళులో ఎంబ్రాయిడరీ ఇచ్చినట్టున్నాడు.
మిర్రర్ వర్క్ ఎంబ్రాయిడరీ పని.
ఇది మన తక్కువలోనే వస్తుంది. 3900 ఉన్నది 2961కి వస్తుందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ కూడా వచ్చేసరికి మంచి డిజైన్స్ వస్తాయి మేడం, మొత్తం డిజైనర్.
బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ బాగా ఇచ్చారండి, ఎందుకంటే కరెక్ట్ మ్యాచింగ్ అనమాట. క్లాస్ లుక్ ఇచ్చే శారీస్ ఇవి. మిగతా కలర్స్ చూపించమ్మా. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయండి. ఇది బ్లాక్ లైట్ ఎలిఫెంట్ కలర్లోకి వస్తుంది.
ఇందులో
ఇది నేవీ బ్లూ.
ఈ టూ కలర్స్ ఇక్కడ చూపిస్తున్నాను మేడం, ఇంకా కలర్స్ ఉన్నాయి లోపల.
ఓకే, ఇది మిడిల్లో పటోలా డిజైన్ ఇచ్చారు.
ఇందులో ఇంకొక పటోలా ప్రింట్ మేడం.
అచ్చా, ప్రింట్ అండ్ వీవింగ్ కాదు,
అండ్ ఇంకొకటి మిర్రర్ వర్క్ వచ్చేసరికి మంచి లుక్ వస్తాయి మేడం.
అదే కదా.
ఇంకా
మళ్ళీ మిర్రర్ వర్క్ చేశారు. నెక్స్ట్
ఇందులో ఇంకా కూడా ఉన్నాయి కలెక్షన్ స్టోర్లో చూపిస్తున్నాను మేడం. టూ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది కూడా ఒకటి, ఇది కూడా ఖాదీ ఫ్యాబ్రిక్ మేడం,
అచ్చా, ఇది మనకి మళ్ళీ బార్డర్లో ఎంబ్రాయిడరీ చేశారండి, పార్సీ వర్క్ లాగా కొంచెం హెవీగా ఇచ్చారు. కానీ మిడిల్లో ఫ్యాబ్రిక్ బాగుంది, స్మూత్ ఉంది చక్కగా, ఎక్కడ మీకు గుచ్చుకోవటం కానీ ఏముండదు.
చాలా బాగుంది.
ఎంత స్మూత్గా ఉందో చూడండి ఫ్యాబ్రిక్ ఇది.
మొత్తం ఖాదీ మేడం ఫ్యాబ్రిక్ ఇది మంచి ప్యూర్ క్వాలిటీలోనే వస్తాయి. ఇది కూడా ఇది బ్లౌజ్ కూడా మీకు పటోలా ప్రింట్ బేసిస్.
అచ్చా, బ్లౌజ్ ఇది వస్తుంది. అచ్చా, బాగున్నాయి. ఇవి కూడా వెరైటీగా ఉన్నాయి. ఇవి కూడా మీకు 4600 ఉన్నది 3456 రూపీస్కి వస్తుందండి.
ఇందులో కూడా కలర్స్ కావాలంటే టూ కలర్స్ ఉన్నాయి, ఇది టూ కలర్స్.
ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి. మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ, నాకు ఇవైతే చాలా బాగా నచ్చేసాయండి.
ఇంకొకటి డిజైనర్ సారీ చూపించేసాను మేడం,
ఎంత బాగున్నాయంటే పీట వర్క్ స్టైల్ వచ్చింది కదా, అసలు ఎంత బాగుందో చూడండి.
మంచి డిజైనర్ పిటా మొత్తం థ్రెడ్ వీవింగ్ అండ్ ఇది కూడా వచ్చేసరికి ఎక్స్ట్రా డిజైన్ కాదు మేడం.
మనకి ప్యూర్లో వస్తుంది 1300 15 సారీ 13,000 15,000 ఆ రేంజ్లో వస్తుంది.
16,000లో మా దగ్గర ఉన్నాయి, 18,000 16,000.
కానీ ఇది మీ దగ్గర ఉన్నాయి, మర్చిపోయాను, చూసాం కదా. అది ప్యూర్ అండి, సేమ్ వర్కే కానీ అంటే కొంచెం మారుతుంది, సేమ్ వర్క్ ప్యూర్లో వస్తుంది.
సేమ్ డిజైన్ చూడండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ change వస్తాయి.
ఇది మన 15 దాకా ఉందా?
ఇది 18,000 చేంజ్ పడతాయి.
18,000 దాకా ఉంది. అదే మనకి ఇప్పుడు ఫ్యాన్సీలో దిగిపోయింది. ఎంత బాగుందో చూడండి, కానీ క్వాలిటీ బాగుంది. సెమీ వచ్చినా కానీ మంచి క్వాలిటీ వచ్చింది.
నెక్స్ట్ కలర్స్ చూపించమ్మా. ఇది ధర వచ్చి మనకి 5140 ఉన్నది, 3855కి వస్తుందండి. కలర్స్ చూసుకోండి, కలర్ చాలా బాగుంది
ఇందులో కూడా కలర్స్ మేడం. ఇది ఒకటి మంచి బ్రైట్ కలర్ మేడం.
కదా, మంచి రెడ్ కలర్, కడితే చాలా బాగుంటుందండి చీర.
ఇది ఒకటి మంచి కలర్
రామా గ్రీన్, మూడు కూడా అసలు సూపర్ అంటే సూపర్ అండి, అంత బాగున్నాయి.
గ్రీన్ కలర్.
నాలుగు రంగులు కూడా బాగున్నాయి. ఇదే సేమ్ డిజైన్ 18,000లో మీకు ప్యూర్లో ఉంది. ఇది మనకి సెమీలో వస్తుంది, అంటే మంచి క్వాలిటీ. ఇది పక్కన పెట్టమ్మా, నేను తీసుకుంటా. అలా సెలెక్ట్ చేసుకున్నానని తిట్టుకోకండి, బాగుంది చీర. మరి బ్లూలు చాలాసార్లు కట్టేశాను కదా, కలర్ మార్చాను. నెక్స్ట్
సేమ్ ఇందులోనే మంచి టిష్యూ సారీ వస్తాయి మేడం. టిష్యూ డిజైనర్,
కానీ బాగుంది. గీనీ మట్కాలాగా ఈ కాయిన్స్ పెట్టి వ్యూ చేసేసినట్టున్నారు, చాలా బాగుంది.
రీజనబుల్ ప్రైజెస్. అవును, ఇట్లా సారీ
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, స్మూత్ ఉంది బాగా.
మంచి టిష్యూ క్వాలిటీ మేడం ఇది.
అంటే ఇప్పుడు మనకి Madhapur లో ఉంది పూర్ణిమ ప్రింట్స్, కాస్ట్లీయే ఉంటాయా అని మాత్రం అనుకోకండి.
ఇది ఒక
2000 నుంచి మనం ఇప్పుడు వరకు చూస్తుంది 5000 చేంజ్. ఎంత బాగున్నాయి చూసారు కదా. కావాలంటే ప్యూర్ తీసుకోవచ్చు, లేదంటే ఇలా కొనుక్కోవచ్చు.
ఓన్లీ 2000 కాదు మేడం.
ఇది కూడా చాలా బాగుందమ్మా.
స్టోర్లో వస్తే మాత్రం మీకు 1000 రూపీస్ నుంచి గిఫ్టింగ్ పర్పస్ సారీ స్టార్ట్.
అవును, ఇది కూడా బ్లౌజ్ మనకి వెరైటీగా వచ్చింది. ఇది కూడా ధర తక్కువలోనే ఉంది. 4500 600 దాకా ఉన్న శారీ 3520 రూపీస్కి వస్తుందండి. ప్లస్ టిష్యూలో కూడా ఫ్యాబ్రిక్ మెత్తగా ఉందమ్మా, చాలా బాగుంది.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్
ఇది ఒక కలర్ ఏమో, ఇందులో ఇది ఒక కలర్, అండ్ ఇది కూడా ఒక కలర్ మేడం.
ఓకే,
4 colours, 4 different different colours.
సో బాగున్నాయి కలర్స్, నాలుగు కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ ఇందులో ఇది ఒక వెరైటీ. ఇది కూడా థ్రెడ్ వీవింగ్ తోటి వస్తాయి డిజైన్.
ఇది థ్రెడ్ వీవింగే, కానీ చూస్తే ఎలా ఉంటుందంటే పర్ల్స్ కుట్టారేమో అనుకుంటారండి, అలా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ స్పెషలే అది. సెల్ఫ్లా వచ్చింది, కాంట్రాస్ట్ అలా కాకుండా.
సెల్ఫే మేడం.
చిన్న స్కాలప్ బోర్డర్ అండి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, క్లాస్కు ఉన్నాయి చిన్న శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇవి అన్నీ సెల్ఫ్ వస్తాయి బేసిక్ కలర్.
అవునమ్మా.
ఇది కూడా ఒక మంచి కలర్ మేడం.
ఇవి ఎంతవరకు ఉన్నాయి ధర ఉండి చెప్తాను.
ఇది కూడా మీకు సేమ్.
ఇవి కూడా మనకి స్పెషల్గానే వస్తుందండి. 4000 చేంజ్ ఉన్నది 3527కి వస్తుందండి.
ఇది ఒక
పర్వాలేదు, మంచిగా ఉంది. 3500లో ఎంత బాగుంది చీర అసలు. అంటే 527 క్లాస్ లుక్లో భలే ఉందండి శారీ, బ్యూటిఫుల్ శారీ.
ఇది కలర్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకసారి డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయండి. నేను ఎందుకంటే చిన్న నుంచి పెద్ద వరకు చూపించేది, మీరు స్టోర్ను విజిట్ చేస్తే ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.